హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం నీ మనసు నాకు తెలుసు అనే సీరియల్లోకి వచ్చేసాం. ఈరోజు మనం పార్ట్ 5లోకి వెళ్ళిపోతున్నాం. కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, లేదు చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? మోహను, చైతన్య ఇద్దరు రూమ్మేట్స్. ప్రొఫెసర్ చావ్లా చైతన్యను ఆగ్రా వెళ్ళమని చెబుతాడు. ఆగ్రాలో ఆయన ఫ్రెండ్ మీనాక్షి హైదరాబాద్ నుండి వస్తున్నది. ఆమెను కలవమని చైతన్యను పురమాయిస్తాడు చావ్లా. తాజ్మహల్ దగ్గర మీనాక్షిని కలిసేందుకు వెళ్తాడు చైతన్య. దారిలో ఉండగానే ఆమె సెల్కి రింగ్ చేస్తే ఆమె లిఫ్ట్ చేయదు. ఈలోగా ప్రొఫెసర్ చావ్లా చైతన్యకి ఫోన్ చేస్తూ మీనాక్షిని కలిసావా అని అడుగుతాడు. లేదని చెప్తాడు చైతన్య. తాజ్మహల్ వద్ద చైతన్యని కలుస్తుంది మీనాక్షి. ఆమె అందానికి అచ్చరు పొందుతాడు అతను. చావ్లా స్నేహితురాలంటే ఆమె ఇంత చిన్న వయస్కురాలు అని ఊహించడు అతను. తాజ్మహల్ చరిత్ర గురించి చైతన్య మీనాక్షికి వివరంగా చెప్తాడు. తాజ్మహల్ గురించి పూర్తి వివరాలు చెప్పినందుకు, లోపలంతా చూపించినందుకు మీనాక్షి thanks చెబుతుంది చైతన్యకి. ఇలా నా కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే కథలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మీ అయ్యో, ఇందులో నేను చేసింది ఏముందండి అన్నాడు మొహమాటంగా. అందమైన అమ్మాయితో కలిసి తాజ్మహల్ చూడబోతున్నందుకు నీకు శుభాకాంక్షలు అన్న మోహన్ మాట ప్రభావమో ఏమో ఆమెతో కలిసి అలా కబుర్లు చెప్పుకుంటూ తాజ్మహల్ అందాలని తిలకించడం వల్ల అతడికి కూడా ఏదో తెలియని ఆనందం కలిగింది. ఆమెకి కూడా ఆ ట్రిప్ గుర్తుండిపోయేలా ఏదైనా చెయ్యాలి అనిపించింది అతడికి. ఆకాశంలో అప్పుడే చంద్రోదయం అవుతుంది. అది చూసిన అతడి మనసులో ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. మీరు కేవలం తాజ్మహల్నే చూద్దాం అనుకున్నారు. నేను మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. మీరు కొంచెం ఓపిక పట్టగలనంటే అన్నాడు ఉత్సాహంగా. ఏమిటా అద్భుతం అని అడిగింది ఆమె ఉత్సాహంగా. ఆమెలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఉత్సాహంగా ఉన్నప్పుడు ఆమె కళ్ళల్లో ఒక మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపుని చూడటం ఒక అపురూపమైన అనుభవం. ఒకసారి ఆ మెరుపు చూసిన వాళ్ళకి మరోసారి దాన్ని చూడటం కోసం ఏదైనా చేయొచ్చు అనిపిస్తుంది. చైతన్యకెందుకో ఆమె సమక్షంలో నెమ్మదిగా తనని తాను కోల్పోతున్నట్టుగా అనిపిస్తుంది.
వెన్నెల్లో తాజ్మహల్ అన్నాడు ఆమె కళ్ళల్లో మెరుపుని ఆస్వాదిస్తూ. ఆమె అతడి వంక ఆశ్చర్యంగా చూసింది. ఇవాళ పౌర్ణమి. అదుగో ఆకాశంలో చూడండి. ఇప్పుడే చంద్రోదయం అవుతుంది. ఇంకొద్దిసేపు ఓపిక పడితే మనం వెన్నెల్లో తాజ్మహల్ అందాల్ని చూడొచ్చు అన్నాడు అతను. వావ్ అందామె ఆనందాన్ని ఆపుకోలేనట్టుగా. మరుక్షణమే సెక్యూరిటీ గార్డుల విజిల్స్ గట్టిగా వినిపించాయి. మీరు చెప్పిన ఐడియా బాగుంది, కానీ అప్పటిదాకా మనల్ని ఇక్కడ ఎవరు ఉండనిస్తారు? అటు చూడండి, సెక్యూరిటీ గార్డులు ఇప్పటికే అందరినీ బయటికి తరిమేస్తున్నారు అని అంది. ఆ సెక్యూరిటీ గార్డులకి కనిపిస్తే మనల్ని బయటికి వెళ్ళమనే అంటారు. కాసేపు మనం వాళ్ళకి కనిపించకుండా దాక్కుంటే ఆ తర్వాత మనలను ఎవ్వరూ అడ్డుకోరు అన్నాడు అతను. ఒక్క క్షణం ఆమె మాట్లాడలేదు. అతడు చెబుతున్నది థ్రిల్లింగ్గానే ఉంది. అందులో రిస్క్ ఏమీ లేదంటారా? అనుమానంగా అంది. రిస్క్ చెయ్యకుండా జీవితంలో ఏ ఆనందం లభించదు. కానీ వాళ్ళకి కనపడకుండా ఎక్కడ దాక్కుంటాం అంది. అయితే నా ఆలోచన మీకు ఓకే. పరుగు పెడుతున్నట్టుగా తాజ్మహల్ పక్కకి ఎవరి దృష్టి పడని ప్రదేశానికి లాక్కెళ్ళి అక్కడున్న ఓ చెట్టు చాటుకి ఆమెనే తీసుకొని వెళ్ళాడు. ఓ పావుగంట ఇక్కడే కదలకుండా ఉందాం. అప్పటికి సెక్యూరిటీ వాళ్ళ హడావుడి తగ్గుతుంది. అప్పుడు బయటికి వెళ్దాం. అప్పటికి చంద్రుడు కూడా పైకి వస్తాడు. వెన్నెల్లో తాజ్మహల్ అందాన్ని చూడవచ్చును ఆనందంగా అన్నాడు అతడు. ఆమె థ్రిల్ అవుతూ చూసింది అతడి వంక. అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్టుగా గట్టిగా అరిచింది. ఏమైంది అన్నాడు అతను. సెక్యూరిటీ వాళ్ళు తాళాలు వేసుకొని వెళ్ళిపోతే మనం తిరిగి బయటికి ఎలా వెళ్తాం? అతడు నవ్వాడు. తాజ్మహల్ లాంటి కట్టడానికి రాత్రిపూట సెక్యూరిటీ వాళ్ళు తాళాలు వేస్తారనుకుంటున్నారా అన్నాడు చైతన్య. ఆమె చిన్నపోయినట్టుగా చూసింది అతడి వంక. అయితే వెయ్యరా అంది ఆమె. ఏమో నాకు తెలీదు అన్నాడు అతను నవ్వుతూ. అతడి సమాధానానికి ఆమెకు కూడా నవ్వింది. వెంటనే అతడు అన్నాడు. తాళాలు వేయకపోవచ్చు కానీ సెక్యూరిటీ వాళ్ళు రాత్రింబవళ్ళు ఇక్కడే కాపలా ఉంటారని అనుకుంటున్నాను. అలాగైనా ఇబ్బందే కదా. మనం బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ కంట పడతాము. సమయం దాటాక లోపల ఉండిపోవడం కూడా నేరమే కదా అనేసి అంది. అవును నేరమే, మరిప్పుడెలా? చిన్నపిల్లలా అంది ఆమె. అప్పటిదాకా ఎంతో మేధావిలా మాట్లాడిన ఆమె హఠాత్తుగా అలా చిన్నపిల్లలా కంగారు పడిపోవటం చూసిన అతడికి ఒక్కసారిగా నవ్వొచ్చింది. ఏ ప్లాను లేకుండా మిమ్మల్ని ఎలా ఆపుతాననుకుంటున్నారు? వెన్నెల్లో తాజ్మహల్ చూడటానికి పౌర్ణమి రోజులలో రాత్రి 8 8 నుంచి మళ్ళీ సందర్శకులని అనుమతిస్తారు నవ్వుతూనే అన్నాడు అతను. మనం వాళ్ళతో పాటు బయటికి వెళ్ళిపోవచ్చు. అందరూ మనల్ని వాళ్ళతో పాటే వచ్చామనుకుంటారు తప్ప ఎవరికీ మనం లోపలే ఉండిపోయామన్న అనుమానం రాదు అనేసి చెప్పాడు. ఆమె కోపంగా చూసింది అతడి వంక. సందర్శకులని మళ్ళీ అనుమతించేటప్పుడు మనం ఇలా దొంగతనంగా లోపల దాక్కోవటం ఎందుకు? బయటికి వెళ్ళి టిక్కెట్ కొనుక్కొని అందరితో పాటు రావచ్చు కదా అని అంది ఆమె. చైతన్య ఒక క్షణం ఏమీ మాట్లాడలేదు. తర్వాత మెల్లగా అన్నాడు. వెన్నెల్లో తాజ్మహల్ చూడగలగడం అన్నది అరుదైన అవకాశం. సందర్శకులని కూడా పరిమితంగానే అందుకు అనుమతిస్తారు. అందుకే దానికి టిక్కెట్లని ముందరే అడ్వాన్స్ బుకింగ్లో అమ్ముడైపోయి ఉంటాయి. టిక్కెట్లు లేకుండా లోపలికి రానివ్వరు. అదీ కాక అంటూ ఆగాడు. అతడు ఏం చెప్పబోతాడా అని ఆమె ఆసక్తిగా చూసింది. టిక్కెట్లు కొనుక్కున్న వాళ్ళతో కలిసి వస్తే అందరితో పాటు మనం కూడా చూడాలి. ఇలా దొంగతనంగా ఇక్కడ దాక్కోనుండిపోవడం వల్ల రెగ్యులర్ విజిటర్లు వచ్చేలోపు ఏకాంతంగా మనమొక్కళ్ళమే ఆ ఉద్యానవనంలో విహరిస్తూ వెన్నెల్లో తాజ్ మహల్ని చూడగలం. జనం ఎవ్వరూ ఉండని ఆ నిశ్శబ్దంలో ఏకాంతంగా వెన్నెల్లో తడుస్తున్న తాజ్మహల్ని చూడటం నేను మీకు చూపిస్తానన్న అసలైన అద్భుతం అది అన్నాడు. ఆమె నోట మాట రానట్టుగా చూస్తూ ఉండిపోయింది అతడి వంక. కొద్దిసేపటి తర్వాత తేరుకొని అంది, ఎక్సలెంట్ ఐడియా అని. అతడికి ఎందుకో చిన్నపాటి గర్వంగా అనిపించింది ఆమె అలా అంటున్నప్పుడు. ఆకాశంలో చంద్రుడు మెల్లగా పైకి వస్తున్నాడు. పలచని పొగమంచుని చీల్చుకొని జాలువారుతున్న వెన్నెల అక్కడంతా పరుచుకుంటుంది. జనమంతా వెళ్ళిపోయారని నిర్ధారించుకున్న సెక్యూరిటీ వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. సెక్యూరిటీ గార్డుల అలికిడి సద్దుమణగడంతో అతడన్నాడు, పదండి వెన్నెల్లో తాజ్మహల్ని చూద్దాం అని. ఆమె నెమ్మదిగా అతన్ని అనుసరిస్తూ చెట్టుచాటు నుంచి బయటికి వచ్చింది. అప్పటికి వెన్నెల అక్కడంతా పూర్తిగా పరుచుకుంది. మరే ఇతర వెలుతురు లేకపోవటంతో మంచు తెరల మధ్య నుంచి వెన్నెల్లో తెలుపు, నీలిరంగు కలగలిసిన వర్ణంలో మెరుస్తూ కనిపిస్తున్న తాజ్మహల్ కళ్ళ ముందు కనిపిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఒక్క 2 నిమిషాల పాటు అలాగే ఉండిపోయారు ఇద్దరు. ఇవాళ ఈ సామ్రాజ్యం మనదే, పదండి నాటక పక్కీలో చెయ్యి చూపిస్తూ అన్నాడు అతడు. ఆమె నవ్వింది. ఇద్దరూ కాలిబాట గుండా నెమ్మదిగా తాజ్మహల్ వంక నడవసాగారు. జనసంచారం లేని ఆ వాతావరణంలో, ఆ నిశ్శబ్దంలో, ఆ వెన్నెల్లో, ఆ చల్లదనంలో అక్కడ అలా ఆ క్షణంలో నడవటం ఇద్దరిలోనూ ఏదో తెలియని భావాలని రేకెత్తిస్తున్నాయి. దాదాపు ఇద్దరి ఆలోచనలు ఒక్కలాగే ఉన్నాయి. ఇద్దరూ మౌనంగా నడుస్తూ వాళ్ళ మనసులు ఏదేదో ఊసులాడుకుంటున్నట్టుగా ఉన్నాయి. తాజ్మహల్ని ఇలా చూస్తుంటే షాజహాన్ హృదయంతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కదూ అన్నాడు అతడు ఆమెతో. నిజమే, ఈ క్షణంలో ఇలా నడుస్తుంటే చరిత్రలో వెనక్కి నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రేమ అన్నది మరణానికన్నా బలమైనది అనిపిస్తుంది. జనన మరణాలకి అతీతమైన ఏదో ప్రేమ భావన మనసుని చుట్టేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏదో లోకంలో విహరిస్తున్నట్టుగా నవ్వుతూ అందామె. ఆమె గొంతు చిన్నగా వణకటాన్ని గమనించి తల తిప్పి ఆమె వంక చూసిన అతడు ఉలిక్కిపడ్డాడు. భావోద్వేగంలో ఉన్న ఆమె గ్రహించలేకపోతుంది కానీ చలికి ఆమె శరీరం వణుకుతుంది. అప్పటికి గాని అతడు గ్రహించలేదు ఆమె ఒంటి మీద మామూలు చుడీదార్ తప్ప చలిని ఆపగలిగే ఉన్ని దుస్తులు ఏమీ లేవు అని. గడ్డకట్టించే ఈ చలిలో కనీస జాగ్రత్తలు కూడా తీసుకోకుండా ఆమె ఎలా వచ్చిందో అర్థం కాలేదు అతడికి. మీనాక్షి గారు, మీరు చలికి వణుకుతున్నారు. అయినా అసలు మీరు ఈ చలిలో కనీసం స్వెటర్ కూడా వేసుకోకుండా ఎలా వచ్చారు? ఢిల్లీలో చలి గురించి మీకెవరూ చెప్పలేదా? ఆశ్చర్యంగా అన్నాడు. మీనాక్షి రెండు చేతులని కడుపుకి దగ్గరగా చేర్చుకొని చలిని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. ఎవరో చెప్పాల్సిన అవసరమేముంది? ఢిల్లీ రావటం నాకేమీ కొత్త కాదు అనేసి అంది. మరి జనవరి నెలలో ఢిల్లీలో దిగుతూ మీలా ఎవరైనా వస్తారా? కోప్పడుతున్నట్టుగా అన్నాడు. నేను ఆగ్రాలో దిగటం ప్రిపేర్డ్గానే దిగానండి అంది ఆమె. మరి మీ స్వెటర్ ఏమైనట్టు? ఆశ్చర్యంగా అడిగాడు. చెప్తే మీరు నవ్వుతారు అనేసి అంది. పర్వాలేదు చెప్పండి అన్నాడు. ఢిల్లీ వస్తున్నాను కదా అని మోజుపడి మంచి రంగుతో ఉన్న ఉలెన్ స్వెటర్ కొనుక్కున్నాను. అది వేసుకొని ఆగ్రా స్టేషన్లో దిగాను. తాజ్మహల్ దగ్గరికి రాగానే 13 ఏళ్ల పిల్లవాడు ఒంటి మీద చొక్కా కూడా లేకుండా అడుక్కుంటూ కనిపించాడు. అప్పటిదాకా స్వెటర్ వేసుకొని చలి చలి అనుకుంటున్న నేను అతడిని చూడగానే నిజంగానే వణికాను. రైల్లో గాలి చొరబడని ఏసీ కంపార్ట్మెంట్లో ప్రయాణించి వచ్చాను. స్టేషన్లో దిగి ట్యాక్సీలో వచ్చాను. ఇక్కడి నుంచి ఢిల్లీకి కూడా ట్యాక్సీలోనే వెళ్తాను. ట్యాక్సీలో హీటర్లుంటాయి. అంతేకాక చలిని ఆపడానికి నా ఒంటి మీద ఇంకా వేరే దుస్తులు కూడా ఉన్నాయి. ఆ స్వెటర్ అవసరం నాకన్నా రాత్రి పగలు వీధిలో తిరిగే ఆ పిల్లాడికి ఎక్కువగా ఉంటుంది అనిపించింది. మరో ఆలోచన ఏమీ లేకుండా వెంటనే ఆ స్వెటర్ విప్పేసి అతడికి ఇచ్చేశాను అని చెప్పింది. ఆమె వంక సంభ్రమంగా చూశాడు అతడు. ఆశ్చర్యాన్ని మించిన భావమేదో కలిగింది అతడికి. ఆమె వైపు అలాగే రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయాడు ఒక్క క్షణం. మరుక్షణం తను వేసుకున్న జర్కిన్ని విప్పి ఆమెకిచ్చి అన్నాడు, వేసుకోండి అని. ఆమె ఆశ్చర్యంగా చూసింది అతడి వంక. మరి మీకు?
అనేసి అంది. అతడు నవ్వి అన్నాడు, ఇప్పుడు దీని అవసరం నాకన్నా మీకే ఎక్కువగా ఉంది అని. ఆమె సిగ్గుపడుతూ నవ్వి మొహమాటంగా అతడి జర్కిన్ అందుకొని వేసుకుంది. ఇద్దరు వెన్నెల్లో పచ్చగడ్డి మీద తాజ్మహల్కి అభిముఖంగా నడవసాగారు. తాజ్మహల్ మీద నుంచి దృష్టిని మళ్లించి పక్కన నడుస్తున్న ఆమెను చూశాడు. ఆమె తెల్ల రంగు చుడీదార్ మీద తన నీలిరంగు జర్కిన్ అందంగా కనిపిస్తుంది. మెడ కొద్దిగా కిందకి ఉండటం వలన పైనుంచి సగం ఆమె చుడీదార్ కనిపిస్తుంది. పొడవుగా ఉన్న చేతులని వెనక్కి లాక్కొని చేతులను జేబులో పెట్టుకొని నడుస్తుంది ఆమె. అతడి జర్కిన్ ఆమెకు లూజుగా ఉంది. అయినా అందంగానూ ఉంది. హఠాత్తుగా అతడికి అనిపించింది, అప్పటిదాకా తన ఒంటిని అతుక్కొని ఉన్న ఆ జర్కిన్ ప్రస్తుతం ఆమె ఒంటి మీద. ఆ ఆలోచన రాగానే అతడికి ఏదో తెలియని రొమాంటిక్ ఫీలింగ్ కలిగింది. సృష్టికర్త తర్వాత ఆమె వంపు సొంపులన్నిటినీ వివరంగా తెలుసుకుంటున్న తన జర్కిన్ ఎంత పుణ్యం చేసుకుందో కదా అనిపించింది అతడికి. ఆ ఆలోచన రాగానే పెదవుల మీదకి అప్రయత్నంగా నవ్వొచ్చింది అతడికి. ఏమిటి నవ్వుతున్నారు అనేసి అంది. అతడు ఉలిక్కిపడ్డాడు. వెంటనే చూపులను తిప్పేసుకున్నాడు. మాట్లాడకుండా ఆమె ప్రశ్నకి సమాధానాన్ని చెప్పి దాటేయాలని ప్రయత్నించాడు. ఆమె మాత్రం వదల్లేదు. చెప్పండి, దేనికి నవ్వుతున్నారు అంది మళ్ళీ. ఏం లేదు అన్నాడు. ఏం లేకుండా నవ్వేవాళ్ళు నాకు తెలిసి ఈ లోకంలో ఇద్దరే ఇద్దరు, పసిపిల్లలు, పిచ్చివాళ్ళు. మీరు రెండూ కాదని నాకు తెలుసు. చెప్పండి, ఎందుకు నవ్వుతున్నారు అంది ఆమె. అందమైన ఆడవాళ్లతో గడపటం ఎంత ఉద్వేగకరమో అంత ప్రమాదకరం కూడా. ఎందుకంటే అందమైన ఆడవాళ్ళు మామూలు ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళ గురించి ఒక ఆకు ఎక్కువ చదివి ఉంటారు. ఆమెకి తన మీద అనుమానం వచ్చిందని అర్థమైంది అతడికి. ఏదో ఒకటి చెప్పకపోతే ఇంకా ఆమె తనని వదలదు. అందుకే అన్నాడు, ఏం లేదు, ఏదో జోకు గుర్తొచ్చింది అనేసి. ఆ గుర్తొచ్చిన జోకేదో మాకు చెబితే మేము నవ్వుతాం కదా అంది ఆమె ఇంకా. ప్రమాదం మనిషి మెదడుకి రెట్టింపు వేగంతో ఆలోచించే శక్తిని ఇస్తుంది. ఒక్క క్షణం చైతన్య మెదడు చురుగ్గా పనిచేసింది. తను చదివిన జోకుల్ని గుర్తు తెచ్చుకొని వాటిల్లోంచి ప్రస్తుత సందర్భానికి తగిన దాన్ని ఒకదాన్ని సెలెక్ట్ చేసి చెప్పసాగాడు. షాజహాన్ ముంతాజ్ కోసం తాజ్ మహల్ని కట్టించాడు. మీరు నా కోసం ఏం చేశారు అందట ఒక భార్య తన భర్తతో. ఆ భర్తకి ఒళ్ళు మండి అన్నాడట, సైట్ చూసి రెడీగా ఉంచాను. ఇంక నీదే ఆలస్యం అని. ఆమె నవ్వింది. ఇంకో తెలివైన భర్త షాజహాన్ భార్య కోసం తాజ్మహల్ కడితే నేను నీ కోసం చీరలు ఇన్స్టాల్మెంట్లో చిట్టీ పాటల డబ్బులు కడుతున్నాను కదా అన్నాడని మరో జోకు. తాజ్మహల్ చూస్తుంటే అవి గుర్తుకు వచ్చాయి అని చెప్పాడు. అవును, ఇప్పుడు అక్కడ ముంతాజ్ షాజహాన్ల ఆత్మలు తిరుగుతాయంటారా అంది. మీకు ఆ భయం అక్కర్లేదు. తాజ్మహల్ సందర్శనకి వచ్చే వాళ్ళ కెమెరా ఫ్లాష్లకి భయపడి ఆ ఆత్మలు ఎప్పుడో వేరే ప్రశాంత ప్రదేశానికి పారిపోయి ఉంటాయి నవ్వాడు అతను. నిజమే, పొద్దున్నుంచి చూస్తున్నాను కదా, ఇక్కడికొచ్చే జనం సగం మంది ఫోటోలు తీయించుకోవడానికే వచ్చినట్టు కనిపిస్తున్నారు అంది ఆమె. మన దేశంలో ప్రతి జంటకి తాజ్మహల్ దగ్గరికి రాగానే దాని ముందు తన జీవిత భాగస్వామితో ఫోటో తీయించుకోవాలన్న కోరిక కలుగుతుంది అని చెప్పాడు. ఆమె నవ్వింది. బహుశా నేను కూడా పెళ్ళైన తర్వాత నా జీవిత భాగస్వామితో వచ్చి ఇక్కడ ఫోటో తీయించుకుంటానేమో అని అంది. అప్పుడు అతడికి మనం ఈ వెన్నెల్లో తాజ్మహల్ అనుభవం చెప్తారా అన్నాడు అతను. ఆమె ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది. ఆకాశంలో చంద్రుడు మరింత ప్రకాశవంతమయ్యాడు. మంచు కొద్దిగా తగ్గింది. కానీ గాలి పెరగడం వల్ల మరింత చలిగా మారింది వాతావరణం. చేతులు జేబులో పెట్టుకొని నడుస్తున్న అతడు ఇబ్బంది పడటం గమనించిన ఆమె అంది, అరే మీరు మీ జర్కిన్ నాకు ఇచ్చేసి మీరు చలికి వణుకుతున్నారు అని అంది. పర్వాలేదండి, నాకు అలవాటే అన్నాడు అతడు. అలవాటు అని చెప్పి చలి బాధ పెట్టకుండా వదిలిపెట్టేస్తుందా ఏమిటి? ఇదిగో మీరు వేసుకోండి అంటూ జర్కిన్ విప్పి అతడికి ఇవ్వబోయింది. వద్దొద్దు, నాకు ఇచ్చేస్తే మీకెలా అన్నాడు అతడు కంగారుగా. అప్పటిదాకా తాను దేన్ని చూసి గర్వపడుతున్నాడో దాన్ని ఆమె తిరిగి ఇచ్చేయడం భరించలేకపోయాడు. ఆమె ఒంటి మీద నుంచి తన జర్కిన్ని తీసిచ్చేస్తుంటే తన మనసుని తిరిగి ఇచ్చేస్తున్నట్టుగా అనిపించింది అతడికి. అతడి ఉద్దేశం ఆమెకు తెలియదు కనుక సిన్సియర్గా అతడి గురించి బాధపడుతూ జర్కిన్ని విప్పేసి అతడికి ఇచ్చి అంది, కాసేపు మీరు వేసుకోండి, నాకు చలిగా అనిపిస్తే నేను అడుగుతాను అని. అయిష్టంగానే అతడు జర్కిన్ని అందుకున్నాడు. త్వరగా వేసుకోండి అందామె. జర్కిన్ని అందుకున్న అతడు మనసులో భావసంచలనం. అప్పటిదాకా ఆమె ఒంటిని అంటిపెట్టుకున్న ఆ జర్కిన్ ఇప్పుడు తన ఒంటి మీద. జర్కిన్ వేసుకోకుండానే అతడి శరీరం వేడెక్కింది. అదురుతున్న గుండెలతో చేతులను దూర్చాడు. చేతుల మీద ఎవరో చేమంతులతో నిమిరినట్టు అనిపించింది. రెండో చేయి కూడా దూర్చి జిప్పు పెట్టుకొని గుండెల దాకా లాగాడు. గుండెల మీద మల్లెల చెండులని పెట్టి వెచ్చగా అదిమినట్టుగా అనిపించింది. మెడ చుట్టూ ఎవరో గులాబీమాల వేసినట్టుగా అనిపించింది. అప్పటిదాకా ఆమె శరీరాన్ని అంటిపెట్టుకున్న ఏదో తెలియని పరిమళం తన్ని చుట్టేసినట్టుగా, ప్రేయసి కౌగిలించుకున్నట్టుగా మత్తుగా అనిపించింది. ఉలిక్కిపడ్డాడు అతడు. ఏమిటి తనిలా ఆలోచిస్తున్నాడు? ఆమె ఎవరో, తను ఎవరో. మధ్యాహ్నం వరకు అసలు ఆమె ముఖం కూడా తనకి తెలియదు. తన మనసు ఆమె సమక్షంలో అదుపు తప్పుతుందన్న విషయం అతడికి పూర్తిగా అర్థమైపోయింది. ప్రేమంటే ఏమిటండి చైతన్య గారు? హఠాత్తుగా అంది ఆమె. అతడు మరోసారి ఉలిక్కిపడ్డాడు ఆమె ప్రశ్నకి. తను ఆమెను ప్రేయసిగా ఊహించుకోగానే ప్రేమంటే ఏమిటి అని అడుగుతుంది. ఈమెకు ఏమైనా మైండ్ రీడింగ్ తెలుసా అనుకున్నాడు. చెప్పండి, ప్రేమంటే ఏమిటి అందామె మళ్ళీ. చైతన్య నవ్వాడు. ప్రేమంటే ఎన్నో గొప్ప నిర్వచనాలకి కూడా అందని భావన. ఒక్క చిన్న చర్య ద్వారా కూడా తెలుపగలిగే భావన. అతడికి ఎక్కడో చదివిన వాక్యాలు గుర్తొచ్చాయి. ఏమిటి మాట్లాడరు అని అడిగిందామె. చైతన్య నవ్వుతూ ఆమె వైపు చూశాడు. చలిలో ఇబ్బంది పడతారని తెలిసినా కూడా మీకు ఉన్న ఒక్క స్వెటర్ని ఆ చొక్కా లేని పిల్లవాడికి ఇచ్చేయాలని మీకు అనిపించడం ప్రేమ. మీరు చేసిన ఆ పని గురించి తెలిసాక మీ మీద నాకు కలిగిన ఏదో తెలియని అభిమానం ప్రేమ. నా జర్కిన్ నేను మీకు ఇవ్వడం ప్రేమ. మీరు దాన్ని తిరిగి ఇవ్వడం ప్రేమ. అంతెందుకు, ఎవరో తెలియని మీకు నేను ఈ వెన్నెల్లో తాజ్మహల్ అనుభవాన్ని చూపించాలని తహతహలాడటం కూడా ప్రేమే. ముక్కు ముఖం తెలియని నా మాటలు నమ్మి నేను ప్రతిపాదించిన ఈ దొంగ పనికి మీరు తలూపటం ప్రేమ. మీకు తాజ్మహల్ చూపిస్తూ నేను పొందిన అనుభూతి ప్రేమ. మనిషికి మనిషి మీద ఉండేటువంటి నమ్మకం ప్రేమ. మనిషిలో ఉండే జీవించాలన్న కాంక్ష ప్రేమ. ఎలా జీవించాలో కోరుకునే కోరిక ప్రేమ. ఆ ఒక్క క్షణంలో అతడి మనసులో ఇన్ని భావాలు కదలాడాయి. అయితే ఏది కూడా పైకి చెప్పాలనిపించలేదు అతడికి. అలాగే మౌనంగా నవ్వుతూ ఆమె వంక చూశాడు. అది కూడా ప్రేమే. ఎందుకంటే ప్రేమ మాటల్లో కన్నా మౌనంలోనే ఎక్కువ జీవించాలనుకుంటుంది. ప్రశ్న అడిగితే మీరు అలా గుడ్లప్పగించి చూస్తారేంటండి? నవ్వుతూ అంది ఆమె. మీరు అడిగినది మామూలు ప్రశ్న కాదు. దానికి సమాధానం అంత సులువుగా ఒక్క మాటలో చెప్పడం అస్సలు సాధ్యం కాదు అన్నాడు అతను. అతడి మాటలకి ఆమె పొట్ట చేత్తో పట్టుకొని పకా పకా నవ్వింది. ఎందుకలా నవ్వుతున్నారు? ఆశ్చర్యంగా అన్నాడు. మీ మాటలు వింటుంటే నాకు మా గోపాలాచారి గారి మాటలు గుర్తుకు వస్తున్నాయి అంది ఆమె. ఆయనెవరు అని అడిగాడు చైతన్య.
ఇంటర్మీడియట్లో మా ఫిజిక్స్ లెక్చరరు క్లాస్లో మేమేమైనా కష్టమైన ప్రశ్నలు వేస్తే ఆయన కూడా మీలాగే గంభీరంగా అని దానిని తర్వాతి క్లాస్లో డిస్కస్ చేద్దాం అని చెప్పి తర్వాతి క్లాస్కి సమాధానం తెలుసుకొని ప్రిపేర్ అయి వచ్చేవారు అంటూ మళ్ళీ నవ్వింది ఆమె. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి మరిన్ని అకేషన్స్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.